UKలో 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
ఈ 4-5 ఏళ్ళు ప్రిపరేషన్ టైం అన్నయ్య, ధైర్యానికి. కరెక్టే. ఇప్పుడు నేను ఇందాక ఫస్ట్ నేను అన్నది అదే. ఇప్పుడు జరిగినప్పుడు చెప్తే అంటే ఎప్పుడు డిసైడ్ అయ్యి చెప్పగలరంటే అన్నయ్య, కంప్లీట్గా అందరూ అవాయిడ్ చేస్తారేమో. అప్పుడు మీరు అన్నట్టు ఇలాంటి కమిటీ కనుక చెప్పగలిగితే, ఇలాంటి ఒక కమిటీ ఉంది, ఈ కమిటీకి చెప్పగలిగితే డెఫినెట్గా ఆ అమ్మాయి కెరియర్ హామ్ అవ్వదు. ఎందుకంటే సినిమా ఇప్పుడు నేను ఇంజనీర్ అవుతాను, లేకపోతే ఎవరన్నా ఇంటికి పిల్లలు వస్తే మీ పిల్లల్ని మీరు పరిచయం చేసినప్పుడు డాక్టర్ అవుతాట, ఇంజనీర్ అవుతాట, పోలీస్ ఆఫీసర్ అవుతాట, ఎంతమంది పేరెంట్స్ వీడు హీరో అవుతాట లేకపోతే హీరోయిన్ అవుతుంటా అని చెప్పగలరు? చెప్పరు. సో అమ్మాయి హీరోయిన్ అవుతా అని చెప్పిన దగ్గర నుంచి, ఇంట్లో అపోజిషన్ దగ్గర నుంచి, అపోజ్ చేయటం దగ్గర నుంచి ఇక్కడికి సోలోగా ఫైట్ చేస్తూ వచ్చినప్పుడు అమ్మాయి జరిగినప్పుడు చెప్తే అమ్మాయి కెరియర్ లేకుండా పోద్ది.
అంటే అదే తప్పు. నేను చెప్తాను.
అనే ఒక భయంతో అన్నయ్య.
నేను ఎగ్జాంపుల్ చెప్తాను. జమున గారు ఉన్నప్పుడు ఒక స్టేజ్కి వచ్చినప్పుడు రామారావు నాగేశ్వరరావు గారు the top.
Correct.
వాళ్ళు ఏం శాసన, ఇద్దరు కలిస్తే శాసన.
అవును.
అటువంటిది వాళ్ళిద్దరు బాయ్కాట్ చేశారు ఆవిడని.
ఎందుకు?
సినిమా చేసి 4 years 3 years పని చేయలే.
ఓ,
ఆవిడ శుభ్రంగా ఉంది, ఆవిడ సినిమాలు చేసుకుంటానే ఉంది. నేను చేయను అంది, ఆవిడ కూడా చేయను అంది.
అంటే ఆవిడ స్టార్ అయిపోయిన తర్వాత అన్నయ్య.
అయినా కానీ
అంటే అయిన తర్వాత అన్నయ్య, అయిన తర్వాత
చచ్చినట్టు వీళ్ళు మళ్ళీ ఆయనతో ఆవిడతో చేశారు.
అంటే నేను
గుండమ్మ కథ మళ్ళీ రీ ఎంట్రీ.
కానీ వాళ్ళు ఆవిడ్ని లైంగికంగా ఎప్పుడు ఇబ్బంది పెట్టలేదు. అక్కడ ఈగో ప్రాబ్లమ్స్, ఇంకోటి లేదా ఇంకో ప్రాబ్లం, లేకపోతే మేము అడిగినప్పుడు డేట్లు ఇవ్వలేదనే ప్రాబ్లం తప్ప మాతో డేట్కి రాలేదనే ప్రాబ్లం కాదు అది.
ఏదో కాదు కాదు.
సో అప్పుడు అలా ఇప్పుడు నేనేమంటున్నా అంటే మన హీరోయిన్స్ కూడా, విజయశాంతి గారు కూడా ఆవిడ ఇష్టం వచ్చినట్టే she lived her life, she always commanded, she was a hero. So అలా మనకి ఈ మన జనరేషన్ కి సంబంధించి కూడా చాలా మంది ఉన్నారు.
భానుమతి గారి దగ్గర భానుమతి గారు, జమున గారు, విజయశాంతి గారు, సుహాసిని కూడా చేసింది.
అయ్యో, ఆవిడ హాసిని చేసింది.
Soundarya
Soundarya was again monopoly. అంటే monopoly in senses she demanded, she done what. ఇక్కడ ప్రాబ్లం అన్నయ్య, ఇప్పుడు కంప్లైంట్ ఇచ్చేవాళ్ళు కూడా మీరు చూడండి, పాపం కొత్త వాళ్ళే.
అవును.
అదే మీరు ఒక్కసారి నా మాట విని దయచేసి సీనియర్ హీరోయిన్స్ తీసుకొచ్చి నలుగురు ఇంటర్వ్యూ చేయండి. వాళ్ళ బిగినింగ్ స్టేజ్లో ఇది జరగకుండా లేదు అంటే ఇంపాసిబుల్. సో మీరు సీనియర్స్ అయిపోయిన తర్వాత అంటే ఇది ఆల్మోస్ట్ ఆ బిగినింగ్ స్టేజెస్లో జరిగే హ్యూమిలేషన్, ఆ బిగినింగ్ స్టేజెస్లో వాళ్ళకుండే ఇన్సెక్యూరిటీస్ ని అందరూ చేసుకోరు, అందరూ చేసుకోరు.
క్యాష్ చేసుకో, అందరూ చేసుకోరు.
There are ఇప్పుడు 70% ఆఫ్ the industry నాకు తెలిసి బయట ఈ కార్పొరేట్స్ లో జరిగే న్యూసెన్స్ నాన్ సెన్స్ కన్నా మా సినిమా ఇండస్ట్రీలో 70% పద్ధతిగా ఉంది.
పద్ధతి.
ఆ 30% వల్ల
ఎక్కువ అవుతుంది.
అదే ఆ మీటూ మూమెంట్ బయట పెట్టండి, everything will go for a toss.
అవును.
So the only thing is అన్నయ్య, ఈ కొత్త వాళ్ళు ఇమీడియట్గా ఎప్పటికైనా మనకి చెప్పాలి అని మన బాడీకి చెప్పగలిగితే, అంటే అన్నయ్య ఈ బాడీలో మళ్ళీ ప్రాబ్లం ఏంటి చెప్పనా, ఈ కొత్త వాళ్ళ మాట మన బాడీ ఎంతవరకు అగ్రీ చేస్తుంది, యాక్సెప్ట్ చేస్తుంది అనేది కూడా మళ్ళీ దానికి ప్రూఫ్ ఉండదుగా.
అవును, ఉండదు.
వచ్చిన ప్రాబ్లం ఏంటంటే ఇప్పుడు అమ్మాయి రికార్డ్ చేస్తే ట్విట్టర్లోనే పెట్టేయచ్చు, ఎక్స్లోనే పెట్టేయచ్చు. ఇప్పుడు అమ్మాయి చెప్పిన దానికి ప్రూఫ్ ఉండదు. ప్రూఫ్ లేనప్పుడు ఒక పెద్ద హీరోనో పెద్ద డైరెక్టరో ఇలా చేశాడు అనడానికి, సో అంటే మీకు నాకు తెలిసిన దాఖలాల్లో చాలా మందికి ఇలా జరిగితే మీరు ఇచ్చిన వార్నింగ్లు నాకు తెలుసు అఫ్ కోర్స్, కానీ వాళ్ళు ఆ తప్పు మళ్ళీ ఎప్పుడు చేయలేదు, కొత్త తప్పు చేశారు కొత్త అమ్మాయితో. తప్పు చేసిన తప్పు చేయలేదు,
చేసిన తప్పు చేయలేదు,
కొత్త తప్పు చేశారు. ఎందుకంటే కొత్త తప్పు చేయడం తప్పు కాదని నమ్మారు వాళ్ళు. సో అలాంటి ఉన్న కొంతమంది వల్ల పీపుల్ are facing problems తప్ప. ఒక్కటే ప్రాబ్లం ఏంటంటే తప్పని ఏదో ఒక పేరుని జోడించి చెప్పేస్తే they are taking it very seriously, దానివల్ల వాడి క్రియేటివిటీ దెబ్బతింటుంది.
అవును, అది ఉంటుంది.
అదొకటే ప్రాబ్లం. కానీ మళ్ళీ మనం ఇందాక అనుకున్నట్టే అన్నయ్య, సరే 99 మంది న్యాయం జరుగుతుంది, ఆ ఒక్కళ్ళకి బలవ్వాలి అనేది ఇంకా తప్పదు, అది
అంతే, ఒకరికి బలి అవ్వదు, తప్పదు, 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 అది జరుగుతానండి. బట్ ఏంటంటే ఇక్కడ వనరబుల్ అయిపోతున్నారు. ఒక్క ఇప్పుడు నేను చెప్పి మన ఎగ్జాంపుల్ హీరోగా అన్నాం, నువ్వు హీరో అవ్వచ్చు, డైరెక్టర్ అవ్వచ్చు, ప్రొడ్యూసర్ అవ్వచ్చు, లేకపోతే కెమెరామ్యాన్ అవ్వచ్చు, మేకప్ మ్యాన్ అవ్వచ్చు, హెయిర్ డ్రెస్సర్ అవ్వచ్చు.
కెమెరామెన్ అవ్వచ్చు, పాపం పాపం ఎడిటర్కి ఛాన్స్ లేదు, వాడు సినిమాల్లో రాడు, ఛాన్స్ లేదు.
ఎడిటర్ ఒక్కడికే ఛాన్స్ లేదు, ఎడిటర్ ఒక్కడికే ఛాన్స్ లేదు.
కాబట్టి నేను ఎడిటింగ్ కూడా చేసుకుంటాను ఆ సినిమాలది.
ఇది కాకుండా ఏంటి ఆడపిల్ల అనేటప్పటికి ఎక్కడ డాన్సర్స్, ఈ మేకప్ ఆర్టిస్టులు మొన్నటిదాకా అసలు ఆడపిల్లలకి కార్డు, ఇప్పుడు కూడా కార్డు ఇవ్వరు వాళ్ళు, అఫీషియల్గా వాళ్ళు కార్డు ఇవ్వరు. బట్ అందరూ ఆడవాళ్ళు చేస్తున్నారు ladies, but they are not allowed to be a makeup women. Court నుంచి, హైకోర్టు నుంచి, సుప్రీం కోర్టు నుంచి ఆర్డర్ వచ్చినా కానీ వాళ్ళు అలౌ చేయరు.
అంటే మేబీ మనం వాళ్ళు they are trying to safeguard them ఏమో,
కైండ్ ఆఫ్. అంటే యాక్చువల్గా నేను ఒకసారి ఒక ఢిల్లీలో నాకు ఆల్ ఇండియా సినిమా ఇండస్ట్రీ వాళ్ళందరితో మీటింగ్ ఉంటుంది, మినిస్టర్ గారితో మీటింగ్ ఉంటుంది.
కైండ్ ఆఫ్.
So I was heading this all India confederation కదా. బాంబే నుంచి ఒక మేకప్ ఆవిడ వచ్చాను, మన హీరోయిన్ వాళ్ళ గ్రాండ్ మదర్ అంట ఒక అమ్మాయి, హీరోయిన్ పేరు గుర్తులేదు ఆ అమ్మాయికి.
ఓ
ఆవిడ she was hair dresser and she was heading makeup యూనియన్కి.
Oh
Age అప్పటికే ఆవిడకి 60-70 ఏళ్ళు, 60 ఏళ్ళు పైన ఉంటుంది.
ఓ
ఆవిడని అడిగాను నేను, ఎందుకు మీరు కదా అమ్మాయి అయ్యుండి ఆడవాళ్ళకి కార్డు ఇవ్వాలని అంటే ఇవ్వకూడదు అంది ఆవిడ.
ఎందుకు?
ఎందుకని అడిగాను నేను. ఎందుకంటే అంటుంది, మగవాళ్ళకి హీరో ఆడవాళ్ళు వేస్తున్నప్పుడు వీళ్ళు ఏమైనా ఇదైపోతుంది, వాళ్ళు మళ్ళీ సెక్షువల్ ఇది అయిపోతుంది కాబట్టి అది అవాయిడ్ చేయటం కోసం ఆడవాళ్ళని మేకప్ వేయొద్దని చెప్పాం. కొన్ని ఆడవాళ్ళు ఆడవాళ్ళకన్నా వేయొచ్చు కదా అన్న.
ఓ
అసలు అది ఎలో చేస్తే మళ్ళీ ఇటు వచ్చేస్తారు, ఇటు రాకూడదు. ఏం ఆర్గ్యుమెంట్ తెలియదు. అంటే ప్రాబ్లీ 50, 50, 60 ఇయర్స్ బ్యాక్ వాళ్ళు అట్లా అనుకొని పెట్టారేమో. బట్ తర్వాత తర్వాత పోయింది. ఇప్పుడైతే అందరూ లేడీస్ వేస్తున్నారు, ఎక్కువ మెజారిటీ మేకప్ వేస్తున్నారు. బట్ ఆ శోభాకి మనం చూసాం కదా అన్ని సంవత్సరాలు, ఇప్పటికి ఇప్పుడు వేస్తాను అఫిషియల్గా
కరెక్ట్. అదే అన్న, అంటే నేను అనేది అట్లీస్ట్ మిగతా డిపార్ట్మెంట్స్ లో 100% డాన్సర్స్ మీరు అన్నట్టు, లేకపోతే మేకప్ అవ్వచ్చు, ఒక పరిధి వరకే యాక్టర్స్ కానీ డైరెక్టర్స్ కానీ వాళ్ళకి వాళ్ళకి తలనొప్పులు ఉంటాయి. డాన్స్ మాస్టర్లు
డాన్స్ మాస్టర్ మ్యూజిక్లో ఉంది,
వాళ్ళు ఎవ్వరి అదే మ్యూజిక్లో సింగర్స్కి ఈ ప్రాబ్లమ్
డ్యాన్స్ నిన్న ఎవరితో మాట్లాడుతుంటే చూశాను. ఈ డ్యాన్స్ గర్ల్స్వి ఈ చేతులు కోసేసుకుని ఉంటాయి, మొత్తం అంత కట్టలే ఉంటాయి. సూసైడ్ అటెంప్ట్లు ఒక్కొక్కళ్ళు, ఒక్కొక్క అమ్మాయి 10 10 10 10 అటెంప్ట్లు అయ్యి ఉన్నాయి.
తెలుసు, చూసాను నేను చాలా చూసాను, చాలా సార్లు చూసా, చాలా మంది దగ్గర చూసా. అంటే పాపం వాళ్ళు చెప్పుకోలేక, అంటే వాళ్ళ ఫైనాన్షియల్ కండిషన్ కూడా అన్నయ్య.
చాలా మందికి ఉంటాయి.
ఒక అమ్మాయి డాన్సర్ నాకు తెలుసు, అమ్మాయి ఎందుకే వీడి వెధవని తెలిసినా ఎందుకు వస్తున్నావు నువ్వు, వీడితో ఎందుకు చేస్తున్నావు అంటే, నా మీద ఇంట్లో నలుగురు ఐదుగురు డిపెండెంట్స్ అన్నయ్య, ఏం చేయను, నాకు వేరే విద్య రాదు, ఇప్పుడు వేరే మాస్టర్ దగ్గరికి వెళ్ళొచ్చు కదా అంటే, అంటే మీకు తెలియదు కనుక వాడు మంచివాడు అనుకుంటున్నారు, వీడికి వాడు అన్నో తమ్ముడే అంతే తేడా ఏం లేదని చెప్పింది. సో అదే కనుక ఇప్పుడు ఉండుంటే, అంటే ఇది రావటం వల్ల ఒక భయం మాత్రం మొదలైంది అన్నయ్య. అంటే ఇప్పుడు అందరూ సెల్ ఫోన్తో షూట్ చేసి పెట్టలేరుగా, ఇదొక మూమెంట్ వల్ల ఒక భయం మాత్రం మొదలైంది. ఈ భయాన్ని 100% నాకు తెలిసి అమ్మాయి, ఇంకోటి అన్నయ్య, ఇప్పుడు ఏ అమ్మాయి తప్పుగా అభాండం వేస్తుందని ఇందాక నేను అన్నా కూడా చాలా తక్కువ మంది అభాండం వేయటం వల్ల అంతే, వాళ్ళకు కూడా జీవితం నాశనం అయిపోతుంది కదా.
ఒకళ్ళిద్దరు వేస్తారు, అందరు కదా, ఒకళ్ళిద్దరు వేస్తారు, తప్పదు, అయిపోతుంది.
కాబట్టి తప్పుగా 99% వేరు, ఆ 1% ఇంకా అది తప్పదు అది.
అది 1%. బట్ ఇవన్నీ ప్రాబ్లమ్సే. ఎట్లా ఇప్పుడు ఇంకోటి ఏంటంటే భయాన్ని భయంతో గెలుస్తాం మనం. ఫర్ ఎగ్జాంపుల్ నేను నెంబర్ 1, ఇప్పుడు నెంబర్ 1 డైరెక్టరో హీరోనో అనుకుందాం కొంచెంసేపు.
అవును
ఇప్పుడు ఆ అమ్మాయి నన్ను ఎదుర్కోగలనా అనే భయంతో లొంగిపోతారు కదా.
అవును అవును.
లొంగ తీసుకోవటం అనేది ఉంది కదా. లొంగ తీసుకోవటానికి ఇప్పుడు మన మీద కంప్లైంట్ ఎవరు ఇక జీవితంలో వాళ్ళు
అంటే అదే అండి, వాళ్ళు లొంగిపోతున్నారని వీళ్ళు అనుకుంటున్నారు కానీ కాదు, వాళ్ళు కృంగిపోయి వంగిపోతున్నారు వాళ్ళ అవసరానికి.
కుంగిపోతున్నారు. అవును,
సో అవసరం కూడా కాదండి, యాక్చువల్లీ అవసరం రాంగ్ వర్డ్. వాళ్ళ ఇష్టం. ఒక అమ్మాయికి హీరోయిన్ అవుదామనే ఒక ప్యాషన్, ఒక క్రియేటివిటీ,
ఒక ఇష్టం కోసం ఇంకో అయిష్టాన్ని
అయిష్టాన్ని అంటే లేకపోతే వేరే దారి లేదు. ఇప్పుడు ఒకడు కాదనుకుంటే ఇంకోడు అలాగే తగలడుతున్నాడు. ఈ 30% మందిలో అలాంటి వాళ్ళే ఇలాంటి కాస్టింగ్లు కూడా చేస్తున్నారు. ఇప్పుడు పెద్ద పెద్ద ప్రొఫెషనల్ డైరెక్టర్స్, కొత్త డైరెక్టర్స్, మంచి డైరెక్టర్స్, వాళ్ళతో ప్రాబ్లం లేదండి. ఇలాంటివన్నీ ఎప్పుడు జరుగుతాయంటే ఈ 30% ఎదవలు ఎవరైతే ఉన్నారో వాళ్ళే ఇటువంటి పనులు మొదలెడతారు. వాడు నాకు ఒక హీరోయిన్ చెప్పింది, కొత్త హీరోయిన్ అమ్మాయిని బాంబే వచ్చారట, ఇక్కడి నుంచి ఎవరో డైరెక్టర్ ప్రొడ్యూసర్ వచ్చారట, వచ్చి ఏదో స్టార్ హోటల్లో పిలిచారట. ఏంటంటే పిలిచి, సో how much you charge అన్నారట. సార్ నేనేదో కన్నడలో 2 సినిమాలు చేశాను, తెలుగులో నా ఫస్ట్ సినిమా అవుతుంది, so how much you want to charge అంటే పర్ డే చెప్పన్నారట. ఈ అమ్మాయి ఏదో per day want charge 1 lakh అంది. విద్దా వితౌటా అన్నట్ట. అంటే అమ్మాయికి అర్థం కాలేదట. విత్ అంటే మేకప్ మ్యాన్తో పాటు అడుగుతున్నాడా? లేదండి వితౌటే అందట. వితౌట్ అయితే కష్టం, నువ్వు విద్య ఎంత చెప్పంటున్నట్ట. అంటే వీళ్ళు వెళ్ళినవాడు థర్డ్ గ్రేడ్ వాడే. సో బట్ కొంతవరకు పెద్ద స్థాయిలో కూడా జరుగుతుంది కొంతవరకు, ఎందుకంటే 30% వెధవల్లో ఇక్కడ ఉంటారు. So this is the best way to curb అన్నయ్య. అమ్మాయిలు వచ్చి బయటికి చెప్పేయటం అనేది అద్భుతం, వాళ్ళని అప్రిషియేట్ చేయాలి అన్నయ్య. ఎంత అంటే ఇమాజిన్ చేయండి, ఒక అమ్మాయి వచ్చి వీడు నా మీద ఇలా చేశాడు అని చెప్పటం అనేది అది అల్టిమేట్ హ్యూమిలేషన్ వాళ్ళకి, అల్టిమేట్ హ్యూమిలేషన్.
చాలా.
So I think I hope that you people like you.
అంటే కేసులు వింటా ఉంటే కళ్ళ నీళ్ళు వచ్చేస్తుంటాయి. వాళ్ళు చూస్తుంటే, వాళ్ళు బాధ చెప్తా ఉంటే అంత హ్యూమిలియేట్.
జనరల్ గా మీరు అంటే వాళ్ళకి ఏం శిక్ష చేస్తారు అన్నయ్య? సపోజ్ ఎవడైనా దొరికాడు అనుకోండి, what do you want do?
అంటే అట్లీస్ట్ మన సైడ్ నుంచి మన కెరియర్ లేకుండా చేస్తాం, మన దగ్గర ఇండస్ట్రీ నుంచి కెరియర్ లేకుండా అయితే చేస్తాం.
అంతే చేయాలన్నయ్య, అసలు అంటే we should make sure that అది డైరెక్టరా, హీరోనా, యాక్టరా,
అంత మట్టు గ్యారంటీ. ఎంత పెద్దోళ్ళైనా కానీ ఉండకుండా ఉండు
చేయాలన్నయ్య.
తర్వాత వెళ్ళి ఏం చేస్తారు, వీలైతే క్రిమినల్ కేసు, ఆ క్రిమినల్ కేసు వాళ్ళు పెట్టాలి.
అమ్మాయిలు
యాజ్ పర్ లా మనం పెట్టకూడదు.
అవును అవును,
లా యాజ్ పర్ లా విక్టిమ్ పెట్టుకోవచ్చు, మనం పెట్టకూడదు.
కరెక్ట్,
మనం ఏంటంటే మనం అట్లీస్ట్ ఇండస్ట్రీ నుంచి పంపించేయగలం.
అది చేయాలన్నయ్య. నా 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 please to all the women, ఎవరైనా మీతో ఇలా చేసి మీ దగ్గర ప్రూఫ్ ఉంటే, ఎవరైనా ఒక so called big guy, please get a proof and come and approach అన్నయ్య అండ్ the team. ఒక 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 ఎక్స్ట్రాడినరీ ఎగ్జాంపుల్ సైట్ చేయొచ్చు, ఒక ఎగ్జాంపుల్ సైట్ చేయొచ్చు 100%.
అవుతాయి, త్వరలోనే అన్నీ అయిపోతాయి.
We should అన్నయ్య, we should. It's high time, It's high time.
Happen, it will happen. ఇప్పుడు దాకా మనం talking about so many things కదా.
కరెక్ట్.